అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను వచ్చేసి నేతి బీరకాయ అయితే ఇలా విత్తనాల కాయలు అయితే తె తెంపేసుకుంటున్నాను. అంతే ఇక్కడ వచ్చేసి పొట్లకాయ కూడా సీడ్స్ వదిలేసింది ఉంది, అది కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ పిట్ట చూడండి, ఈ ఎండిపోయిన చెట్టుకే గూడు పెట్టుకుంది అనమాట. కట్ చేసేద్దామంటే పాపం అది ఎగ్స్ పెట్టిందో లేదో తెలియదు కానీ కొంచెం లోపలికని చూపిస్తున్నాను చూడండి. అది లోపలికి పెట్టుకుంది, చిన్న పిట్ట అనమాట. లోపలికని చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను, కాకపోతే అది లోపలికని పెట్టింది. చాలా బుడ్డి పిట్ట అనమాట. ఆ పిట్ట కూడా ఇక్కడే ఉందండి, ఒకటే అరుస్తుంది వీడియోలు చేస్తుంటే. ఇప్పుడైతే మనమైతే అది నేతి బీరకాయ అను పొట్లకాయ అయితే కట్ చేసుకుందాం, విత్తనాలు కన్నా వదిలేసింది. చూడండి అక్కడ ఉన్నాయి నేతి బీరకాయలు, ఇక్కడేం పొట్లకాయ ఉంది, ఇంకా పూర్తిగా ఎండిపోయినాయి, ఇవి అందట్లేదు. మా బాబుతో అయితే కట్ చేపిస్తున్నాను. చూడండి కాయ అయితే ఎండిపోయింది, ఇందులో గింజలు ఏమున్నాయో చూడాలి. ఇదేమో సొరకాయ విత్తనాలకి, ఇదేమో నేతి బీరకాయ, ఇదేమో పొట్లకాయ అన్నమాట. బాగా ఎండిపోయింది ఇది. సరే ఇది ఓపెన్ చేసి అయితే చూద్దాం. ఇందులోనైతే పొట్లకాయ గింజలు అయితే ఉన్నాయండి, తయారైనాయి. ఇదిగో చూడండి. నేను ఫస్ట్ ఉంటాయా ఉండవా అని అయితే మా బాబా ఇవి అయితే మొత్తం చెప్పాను కదా, చెట్టు పిట్టలు. ఇవి చూడండి నేతి బీరకాయలు, ఏమో నేతి బీరకాయ పగిలిపోయి గింజలు చూడండి, భలే అయినాయండి. ఒక్కసారి అయితే ఇవి చూసేయండి, నేతి బీరకాయలు ఎండిపోయినాయి అనమాట. మంచిగా గింజలు అయితే పైనుంచి మా అబ్బాయి అయితే కోసి పడేస్తుంటే, నేతి బీరకాయ లోపల పొట్టు ఉంటుంది కదా పీచు, దాంతో అయితే ఒళ్ళు కూడా రుద్దుకుంటారండి. ఇప్పుడు మనకు వచ్చేది మొత్తము ఆ నేతి బీరకాయ పొట్టుతోటే అనమాట. పీచులు అయితే తయారు చేసి అమ్ముతున్నారు చూడండి. మా అత్తయ్య గారు చెప్పారు, మా అమ్మ కూడా అనింది. సీడ్స్ అయితే బాగా తయారయ్యాయి. ఇక చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో పైన. నేను చాలాసార్లు చెప్పాను, అందంది ఏదైనా సీడ్ కోసమేనండి మనకి అని చెప్పేసి చాలాసార్లు అయితే చెప్పాను. లోపట గింజల శబ్దం చూడండి, భలే గలగల అని శబ్దం వస్తుంది. ఇవన్నీ కూడా మనకి నేతి బీరకాయ గింజలు అయితే చాలా ఉన్నాయన్నమాట. పొట్లకాయ గింజలు కూడా చూడండి, ఇదిగోండి పొట్లకాయ గింజలు, ఇవి దగ్గరుండి చూపిస్తాను. ఇవన్నీ విత్తనాలే అన్నమాట. నేతి బీరకాయలు, సొరకాయ. సొరకాయ అయితే ఇంకా ఎండిపోవాలండి, ఇది చిన్నగా ఎండుతుందన్నమాట, కాయలే అన్నమాట. ఇదిగోండి ఇవైతే పొట్లకాయ గింజలు అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకి వచ్చేస్తున్నాయి చూడండి. బాగా ఎండిపోయిందండి ఇది, ఎండిపోయి ఇందులోనైతే గింజలు తయారైనాయి అనమాట. ఇదిగోండి చూడండి, మనకి ఇవైతే వచ్చేసాయి. ఇంకా ఇంకా తుంపి చూపిస్తాను నేను, వీటిల్లో లోపలైతే ఉన్నాయన్నమాట.
నేను ఇన్ని రోజుల నుంచి కాయ అయితే ఇంకా పండలేదు కదా అంతే ఉంచేసాను. చూడండి బాగా ఎండిపోయింది. చూడండి గింజ ఎంత పెద్దగా ఉన్నాయో. గింజలు మాత్రము నీట్గా ఉన్నాయి. కాయ అయితే పండి నల్లగా అయిపోయింది అనమాట. పండి చూడండి లోపల గింజలు కూడా ఎర్రగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం అండి నేనైతే పొట్లకాయనైతే ఓపెన్ చేసి గింజలు అయితే బయటికి తీస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు నేను పొట్లకాయ చెట్టు వేసినా కానీ అవి రాకపోయాయి. పెట్టాను చాలాసార్లు, అసలు ఎప్పుడు చెట్టు కూడా రాలేదన్నమాట. ఎన్నో గింజలు పెట్టాను కానీ పొట్ల మాత్రం నేను చాలాసార్లు పెట్టానండి, రాలేదు. కానీ ఈసారి వచ్చింది, కాయలు కాసింది, గింజలు కూడా సీడ్స్ కూడా తయారైపోయాయి. అంటే ఇంకా మరి కాస్త ఇవి ఎండితే కానీ వీటికి ఉన్న ఈ బ్లాక్ పొట్టు కూడా పోయిద్దేమో, ఇట్లా అయితే ఏమో చూడండి. ఇక్కడైతే ముందు ఎదర భాగం అయితే బాగా ఎండిపోయిందండి, ఇట్లా పండు తెల్లగా అయిపోయింది. ఇదైతే ఇంకా నల్లగా ఉన్నది, ఇంకా ఎండాలట్టుంది. దీని లోపల కూడా ఉన్నాయి ఇంకా గింజలు. అసలు ఇదైతేనండి చూడండి, ఇవన్నీ గింజలే అన్నమాట. ఇవన్నీ గింజలు. ఇంక ఇలా తెంపు ఇలా తుంచుతూ ఉంటే చాలా గింజలు వస్తున్నాయి. మనకైతే సీడ్స్కి అయితే కొదవలేదన్నమాట, పొట్లకాయ గింజలకైతే కొదవే లేదండి. చూడండి, చూసారు కండి, మనకి వెయిట్ ఉన్నాయి పొట్లకాయ గింజలు చాలా ఉన్నాయన్నమాట. అసలు ఇవన్నీ పొట్లకాయ గింజలే. ఇంక ఇది కూడా ఓపెన్ చేస్తే మనకి ఇంకా చాలా వస్తాయి. చూడండి పొట్లకాయ గింజలు కూడా మనకి వర్షాకాలానికైతే ఇంకా ఇవి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా తీసేసుకుంటాను. ఇంకా నేతి బీరకాయకి వస్తాయి చూడండి. అసలు కాయలు పడి మా అబ్బాయి తెంపుతుంటేనే కాయలు పడిపోయి ఇగో కింద గింజలు ఇలా అంటే అసలు వచ్చేస్తున్నాయి అన్నమాట. చూడు చూడు కాయలు దులుపుతుంటేనే వచ్చేస్తున్నాయి అన్నమాట. మనం కాయని ముందు కొంచెం అంత ఈ ముచ్చుక ఊడిపోయిందనమాట. చూడండి ఇందులో నుంచి ఈ మూడు హోల్స్లో నుంచి వచ్చేస్తున్నాయి గింజలు వలె. ఇవన్నీ సీడ్సే అన్నమాట. చూడండి ఇవన్నీ విత్తనాలే. చేయండి కరెక్టే, నాకు ఇన్నే వచ్చాయన్నమాట. ట్వంటీ రూపీస్ ప్యాకెట్ చెప్పారు, కానీ ఇంత పెద్దగా కూడా లేవు నాకు తెలిసి. ఇవి మన ఇంట్లో ఆర్గానిక్గా మనం పండించాం కాబట్టి ఇవి ఇంత పెద్దగా ఉన్నాయని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఇవి పండిస్తున్నాను కాబట్టి, నాకు కాపిస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అనమాట. ఇంత పెద్దగానైతే ఉన్నాయన్నమాట. చూడండి చాలా అసలు భలే ఉన్నాయండి విత్తనాలు అయితే, చాలా ముద్దుగా ఉన్నాయి. నాకు బాగా నచ్చాయి ఈ సీడ్స్ అయితే, చాలా బాగున్నాయి. అది కింద పడి పగిలిపోయినాయి అనమాట. చూడండి ఈ గింజలు మనం ఇలా అంటే అసలు రాలిపోతున్నాయి గింజలు, వస్తూ ఉన్నాయి. ఒక్క కాయలోనే ఇన్ని ఉన్నాయి అన్నమాట. మనమైతే ఈ విల్లాలు అందరికీ పంచిపెట్టేసేయచ్చు చక్కగా. రిలేటివ్స్ అడిగిన వాళ్ళకు, నాకు మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది అడిగారండి సీడ్స్ కావాలండి అని. నేనైతే అందరికీ హ్యాపీగా అయితే ఇచ్చేస్తానండి. చూడండి అసలు దులుపు నేను కాయని కొయ్యలేదు, ఏం చేయలేదు. జస్ట్ ఇటు ఓపెన్ అయిందని చెప్పేసి దులుపుతున్నాను అనమాట. కాయను పట్టుకొని దులుపుతున్నాను. ఈ పీచు కూడా మనకి పనికి వస్తుందండి. అసలు నేతి నేతి బీరకాయ వల్ల మనకు ఉపయోగాలు చూడండి. వీటి కర్రీ గురించి నాకు అంతకుముందు తెలియదని చెప్పాను. కర్రీ చేసుకున్నాము, సూపర్ ఉంది. పచ్చడి చేసుకున్నాము, పచ్చడి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉందన్నమాట. అంతకుముందు ఇది వేసేటప్పుడైతే నాకు దీని గురించి తెలియదు. వేసి కాసాకైతే మేము తిన్నాము. పచ్చడి సూపరు, కూర సూపర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పీచు. ఈ పీచు కూడా మనకి ఉపయోగపడిద్ది అనమాట. చక్కగా మురికైతే బాగా పోతుందండి. చూడండి అసలు భలే ఉంది పీచు అయితే. వీడియో ఈ పీచు మీదే చేస్తా అండి. పీచు మంచిగా పొట్టంతా వలిచేసి చక్కగా దీని మీద అయితే చేసేస్తా. ఇదైతే ఎంత మెత్తగా మెత్తగా ఉందండి. ఇది తడిపితే ఇంకా మెత్తగా అవుతుంది. ఇప్పుడైతే కొంచెం బరుకుగా ఉంది. ఇది బరుకుగా ఉండటం వల్ల ఇది ఎట్లా ఉందంటే పిచ్చుక గూడు ఉంటుంది కదా, ఆ పిచ్చుక గూడులాగా అయితే ఉందన్నమాట. ఇది పీచు వచ్చేసి చక్కగా ఇది అసలు కట్ చేయాలి మనము. ఇది చాలా నీట్గా తీయాలి. తీసి చూపిస్తాను ఒకసారి అయితే, ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను. ఇందులో ఆల్మోస్ట్ గింజలు అయితే మొత్తము ఇంకా మొత్తం రాలేదండి. దులుపుతా ఉంటే వస్తూ ఉన్నాయి. ఇదేంటో నాకు అసలు అర్థం కావట్లేదు. ఇన్ని గింజలా బాపురే! చూడండి, ఒక్క కాయలోనే ఇన్ని గింజలు ఉంటే, ఒక్క కాయలోనే ఇన్ని గింజలు ఉంటే, ఇది ఇంకొక కాయ అన్నమాట. చూడండి పడుతూ ఉన్నాయి గింజలు. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూడండి మీరు, పడుతూ ఉన్నాయి. ఇవన్నీ సీడ్సే అన్నమాట. నేతి ఒక రెండు కాయలే ఓపెన్ అయ్యాయి. ఇది ఇది అనమాట. ఇంకా దీంట్లో కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఇది అసలు దొరకలేదు. వామ్మో, ఏంటి ఇన్ని సీడ్సా? మూడు కాయల్లోనే ఇన్ని సీడ్సా? నేనైతే అనుకున్నాను చిన్న కాయలే ఎండిపోయాయా ఏంటి అసలు, ఇవన్నీ మనకి ఇత్తనాలకు వస్తాయా లేదా, నేను చాలా మందికి కమిట్ అయిపోయాను గింజలు ఇస్తా గింజలు ఇస్తాను అని, అసలు తయారైనయా లేవా అనేసి అనుకున్నానండి. లేదు, అసలు ప్రతి ఒక్క కాయ కూడా సీడ్స్కి తయారైపోయింది అనమాట. అసలు చూడండి, అమ్మ అను అత్తయ్య గారు అన్నారు చెట్టు మీదే ఎండాలి విజయ, మనం కోసి పెడితే అవి కావు అని అన్నట్లు, వాళ్ళు అన్నట్లుగానే అవి నేను అలాగే ఉంచేసాను. మూడు కాయల్లోనే ఇన్ని గింజలు వచ్చాయన్నమాట. ఇంకా వీటిల్లో ఉన్నాయి. పూర్తిగా వాటిని ఓపెన్ చేస్తే కానీ ఇంకా వీటిల్లో కూడా వస్తాయన్నమాట. మనకి పొట్లకాయలో కూడా ఇన్ని ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేస్తే ఇంకా ఉంటాయన్నమాట. చూడండి, సొరకాయ కూడా నేను ఎండాక ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. మన కాడైతే నేతి బీరకాయ సీడ్స్, పొట్లకాయ సీడ్స్, సొరకాయ సీడ్స్, ఇవి నాలుగు ఇవి మూడు రకాల సీడ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. నా దగ్గర తెల్ల గోంగూర సీడ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా బాగా విత్తనాలు వచ్చాయి. తెంపైతే పెట్టాను. బచ్చలి గింజలు ఉన్నాయి, రామ బచ్చలి ఉంది, అంటే తెల్ల బచ్చలి ఉంది, ఎర్ర బచ్చలి ఉందన్నమాట. ఇవైతే ఐదు రకాల సీడ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. అందరికీ కొంచెం కొంచెం అయితే ఇవ్వగలుగుతాను. పొట్లకాయ అయితే అది సారీ అండి, నేతి బీరకాయనైతే అందరికీ ఎక్కువగానే ఇవ్వచ్చు అనమాట. ఇంకా మనకి సొరకాయ కూడా ఓపెన్ చేస్తే ఇవన్నీ వస్తాయో తెలియదు. ఇవన్నీ ఆర్గానిక్ సీడ్స్ అన్నమాట. చక్కగా మన ఇంట్లోనే మనము ఏ మందు మాకు లేకుండా మనం పండించిన సీడ్స్ అనమాట. సారీ అండి, మనం మనం తయారు చేసిన సీడ్స్ కాదు, మనం పండించిన సీడ్స్ అనమాట. చూడండి ఇంకా ఇన్ని కాయలు ఉన్నాయి ఓపెన్ చేసేవి. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.